హాయ్ హలో ఫ్రెండ్స్, నిన్ననైతే నేను మీకు అందరికైతే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని నేనైతే చెప్పినా కదా. సో అది ఏం వీడియో అని అంటే, నార్మల్గా ఈ మధ్య చాలా మందికి అయితే హెయిర్ అయితే లాస్ అవుతుంది అండ్ నాకు కూడా ఊసిపోయింది. కాకపోతే ఇప్పుడు బాగానే ఉంది ఇప్పుడు. సో ఇంతకుముందు వీడియోస్ చాలా వీడియోస్లో నేను చెప్పాను నా జుట్టు ఊసిపోతుంది అని చెప్పి. సో ఇప్పుడైతే చాలా బాగుంది అండ్ నేను ఏం వాడుతున్నాను అనేది కూడా మీకు చూపిస్తాను. అండ్ అది అయితే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది అండ్ ఖచ్చితంగానైతే 100% అయితే మీకు ఫలితం ఇస్తుందని అయితే నేను చెప్పగలుగుతాను. అండ్ అది ఎట్లా చేయాలనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు మా మమ్మీ కూడా పెట్టుకుంటుంది, అందుకని చెప్పి చేస్తుంది. సో నేను చూపిద్దామని చెప్పి అయితే రెడీగా ఉన్నాను. అండ్ బయట కొంచెం సౌండ్స్ అయితే వస్తున్నాయి. సో అక్కడ కొంచెం కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది అనమాట. మా మమ్మీ అయితే చేస్తుంది. సో అదైతే నేను మీకు చూపిస్తాను పదండి ఒకసారి అయితే. అంతకు ముందు ఫస్ట్ వీడియోని అయితే లైక్ చేయండి అండ్ వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే కూడా ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ మధ్యలో అయితే చాలా మంది అయితే అసలు లైక్ చేసలేరు అనమాట. ప్లీజ్ ఎంతమంది చూస్తుండ్రో కనీసం ఒక లైక్ ఇట్లా ఇట్లా కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ప్లీజ్ ఇట్లా లైక్ జస్ట్ ఇట్లా లైక్ కొట్టండి. వ్యూస్ కూడా ఏం పెద్దగా వస్తలేవు, కానీ మనం కొంచెం పాజిటివ్ ఉండాలి కాబట్టి వస్తున్నాయి వస్తున్నాయి అని నేను చెప్తుంటాను. అండ్ ప్లీజ్ ఎంతమంది చూస్తుంటారో ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎందుకంటే ఈ మధ్య నేను చెప్తలేను అంటే మీరు కొడతానని అని నేను చెప్తలేదు. సో ప్లీజ్ ఇప్పటి నుంచి అయితే ఖచ్చితంగానైతే వీడియోని అయితే లైక్ చేయండి వీడియో స్టార్ట్ చేసే ముందు. అండ్ మీకు ఒక్కొక్కసారి మధ్యలో మధ్యలో కూడా నేను గుర్తు చేస్తుంటాను లైక్ చేయమని చెప్పి. సో ఫస్ట్ బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం వీడియో. సో అది ఎట్లా చేయాలనేది అయితే చాలా మందికి అందరి ఇంట్లో ఉంటుంది ఈ ఒక ఇంగ్రీడియంట్ అనమాట. సో వెళ్ళి చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మా మమ్మీ అయితే రెడీగా గ్లాసు అండ్ గిన్నె అండ్ అవిసె గింజలు అయితే రెడీగా పెట్టుకుంది. అండ్ ఈ రెండు ఇంగ్రీడియంట్స్ తోటి, అంటే ఒకటి వాటర్ ఒకటి అవిసె గింజలతోని ఎంత మంచి ఫలితం వస్తుందో మీకే చూసేయండి ఒకసారి అయితే. సో మా మమ్మీ అయితే రెడీగా ఉంది పెట్టడానికే, ఎందుకంటే అది పెట్టుకున్న ఒక 1 అవర్ తర్వాత స్నానం అయితే చేసుకోవాలి. అందుకని చెప్పి మా మమ్మీని నేను స్నానం చేయకుండానే వీడియో తీసేస్తున్నాను. సో అది చేసిన తర్వాత మా మమ్మీ పెట్టుకుంటుంది, పెట్టుకున్న 1 అవర్ తర్వాత స్నానం అయితే చేసుకుంటుంది. సో ఈ వాటర్ ఎన్ని పోయాలంటే 250 ml పోయాలి ఫ్రెండ్స్. సో 250 ml వాటర్కి 50 గ్రామ్స్ అవిసె గింజలు అయితే వేసేయాలి. సో పర్వాలేదు, కొన్ని ఎక్కువ వేసుకున్నా కూడా పెద్దగా ఏం కాదనుకోండి, కాకపోతే నేను చెప్తున్నాను ఎన్ని వేసుకోవాలో చెప్పలే అని అనుకుంటారేమో అని. సో ఇట్లా పెట్టుకున్న ఒక 15 మినిట్స్ ఉడికించాలి.
చూడండి ఒకసారి మీరే.
ఎంత?
15 మినిట్స్. ఎందుకే
15 మినిట్స్ అన్నట్టు.
15 15 15 మినిట్స్ ఉడికించాలి. సో ఒకవేళ మీరు ఉడికించిన తర్వాత దాన్ని గిన్నెలో పెట్టి అట్లే పెడితే అంటే అవిసె గింజలు జాలి పెట్టి సపరేట్ చేసేయాలి. ఒకవేళ మీరు అట్లే పెట్టేస్తే ఏం జరుగుతుంది అంటే గిన్నె అతుకపోతుంది, గట్టిగా అయిపోతుంది. సో అందుకని చెప్పి ఏమన్నా మీరు పోసుకున్నదాడే అంటే ఈ జెల్లాగా అవుతుంది.
జల్లి తీసిన మేడే వాటర్ పోసి పెట్టుకోవాలి.
జల్లి తీసిందాడే అవిసె గింజలు మీకు కావాలనుకుంటే అంటే పెద్దగా ఏమో యూజ్ రాదనుకోండి, కాకపోతే కొంతమంది ముఖానికి కూడా పెట్టుకుంటుంటారు. సో మీరు పెట్టుకోవాలనుకుంటే ఇంకా మీ ఇష్టము, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్ అదైతే ఉడుకుతుంది అనమాట. సో అప్పటి వరకు అయితే మీ దగ్గర మాట్లాడదాం అన్నట్టయితే నేను ఇట్లా నన్ను చూపిస్తున్నాను అనమాట మీకు. సో అంటే అది ఎట్లా చేసుకోవాలో కొంచెం క్లియర్గా క్లారిటీగా చెప్దామని. సో ఎట్లా చేసుకోవాలంటే ఫస్ట్ ఉడికించాలి 15 మినిట్స్. ఫస్ట్ 250 ml water, ఆ తర్వాత అవిసె గింజలు 50 గ్రామ్స్, ఆ తర్వాత దాన్ని 15 మినిట్స్ ఉడికించాలి. సో పెద్దగానైనా పెట్టుకొని చిన్నగానైనా పెట్టుకోండి, ఉడికించండి. అంటే కొంచెం జెల్లులాగా వస్తుంది, అట్లా వచ్చే వరకు అయితే ఉడికించండి. అండ్ ఆ జెల్ వచ్చిన తర్వాత జాలి పెట్టుకొని సీడ్స్ అండ్ జెల్లుని సపరేట్ చేసేసేయాలి. ఆ సీడ్స్ని మీరు ఏమైనా చేసుకోండి. సో ఆ సీడ్స్తో ఇంకా మనకైతే అవసరం లేదు, అండ్ ఆ జెల్లుతోనే మనకు అవసరం. ఆ జెల్లు తీసుకొని మీరు చల్లగా అంటే నార్మల్గా అయితే చల్లగా అవుతుంటుంది మీరు పెట్టుకునే వరకు. సో జస్ట్ ఇట్లా తీసుకొని ఇంకా ఇట్లా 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 దీనికి పెట్టుకోవాలన్నమాట, దీనికి గుండుకి.
వాడకు
సో దీనికి పెట్టుకోవాలన్నమాట ఫ్రెండ్స్. దీని గుండు మాడకి అంట మా మమ్మీ చెప్తుంది మాడ అని. సో ఏదో ఇది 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 స్కిన్ ఉంది కదా, దానికి టచ్ చేయాలి. జుట్టుకి కాదు, ఇట్లా ఇట్లా కొంతమంది ఇట్లా ఇట్లా రుద్దేస్తారు అనమాట, అట్లా కాదు. దీనికి పెట్టుకొని ఇట్లా బాగా ఇట్లా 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 అనుకోవాలి. సో అట్లా మసాజ్ లాగా చేసుకోవచ్చు.
మసాజ్ లాగా చేసుకో.
నిన్ననే మా మమ్మీ నాకు పెట్టింది చాలా మసాజ్ లాగా చేసి. సో ఇప్పుడు మా మమ్మీ పెట్టుకుంటుంది, అందుకని చెప్పి చేసుకుంటుంది. అయితే ఉడికింది చూస్తున్నారు కదా, జెల్ లాగా ఇగో ఇట్లా వస్తుంది అనమాట. ఇట్లా ఉడికిన తర్వాత ఒక 15 మినిట్స్ ఉడికిన తర్వాత ఇట్లా కనిపిస్తుంది జెల్ లాగా. సో ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. బంద్ చేసినావా మమ్మీ? బంద్ చేసి స్టవ్. సో స్టవ్ బంద్ చేసిన తర్వాత జాలి పెట్టుకోవాలి. సో మా మమ్మీ అయితే పెద్దది జాలి పెడుతుంది. మళ్ళా
ఇదైతే తొందరగా ఈజీగా వస్తుంది.
తొందరగా లిక్విడ్ ఇంకా సారీ జెల్ ఇంకా అవిసె గింజలు సపరేట్ అవుతాయి అన్నమాట. సో ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇట్లా మన గిన్నెలు కూడా ఉండదు కాబట్టి ఇట్లా ఇట్లా రుద్దుకోవాలన్నమాట. మీరు అని కావాలంటే తలకాయ జుట్టు పెట్టి కూడా రుద్దచ్చు. అసలు నేను జస్ట్ జోక్ చేసిన ఫ్రెండ్స్, ఎవరేం ఫీల్ కాకండి, నేను జస్ట్ జోక్ చేసిన అంతే. సో నా జోకుకి నవ్వింటే చాలా అంటే చాలా thank you. So మా మమ్మీ ఇంకా జెల్ సపరేట్ కానీ రుబ్బుతుంది.
ఇన్ని అసహ్యమేనా?
చూస్తున్నారు కదా జెల్ ఎట్లా వచ్చిందో ఒకసారి చేయి పెడతాను జరుగు.
మమ్మీ
చూస్తున్నారు కదా కింద ఇదే మన జెల్.
మమ్మీ ఏమో వాసన వస్తుంది, ఏంటది?
టచ్ చేద్దాం కానీ కాలుతుందేమో. ఓ అమ్మా
ఇదే ఏ కాలుతుంది వేడి,
మళ్ళీ బూస్ట్ లాగా వస్తుంది.
కాలింది. సో ఇట్లా
బూస్ట్ లాగానే వస్తుంది.
వావ్ వావ్, నేను ఎందుకు
ఉండాలి ఫ్రెండ్స్. దీని మధ్యలో ముఖానికి కూడా పెట్టుకుంటున్నారు. ఈ మధ్యలో ఇది చాలా ట్రెండ్ అయిపోయింది కూడా, అవిసె గింజలతోని ముఖానికి ఫేస్ ప్యాక్.
అవిసె గింజలు
మమ్మీ ఒకసారి సో చూస్తున్నారు కదా ఇట్లా జెల్
మొహం మీద పడుతుందా? అంత దగ్గర
డైరెక్ట్ తీసుకొని ఇట్లా ఇట్లా ముఖానికి, అమ్మో
వేడి కాదు.
కాలుతుంది
కాలుతుంది. సో ఇది డైరెక్ట్ ఇట్లా తీసుకొని ఇట్లా ముఖానికి కూడా ఇట్లా పెట్టుకోవచ్చు.
కోవచ్చు, లేకుంటే జెల్ అన్న పెట్టుకోవచ్చు.
జెల్ కూడా పెట్టుకోవచ్చు, ఇది కూడా ఇట్లా ముఖానికి పెట్టుకోవచ్చు. ఇది పెట్టుకుంటే ఇంకా మంచిదని నా అభిప్రాయం. ఇంకా ఫ్రెండ్స్ జెల్ అయితే ఇట్లా అయ్యింది. సో మా మమ్మీ జుట్టు పెద్దగా ఏం లేదు కాబట్టి చాలు, ఇంత జెల్ మస్తు అవుతుంది అసలు. సో ఇట్లా జెల్ చూస్తున్నారు కదా, ఇట్లా అతుకపోయింది జెల్. సో ఈ జెల్ని కొంచెం కొంచెం తీసి అయితే పెట్టుకోవాలి. అసలు చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు. సో ఇట్లా అయితే వస్తుంది. అది మీరు ఫేస్ ప్యాక్ లాగా కూడా పెట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మా మమ్మీ అయితే పెట్టుకుంటుంది, ఎట్లా పెట్టుకుంటుంది చూడండి, ఓ రుద్దుతుంది. సో మా మమ్మీ ఒక్కదైతే పాపం సరిగా పెట్టుకుంటలేదు, నేను కూడా పోయి అయితే పెట్టేసేసాను. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే. సో ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మీరు కూడా ట్రై చేసి మీకు రిజల్ట్ ఎట్లా వచ్చింది అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ అనేది చెప్పడం మర్చిపోకండి. అండ్ కంప్లీట్గా చూసినందుకైతే ప్రతి ఒక్కరికి thank you so much. And వీడియోని లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్, మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అంటే చాలా అంటే చాలా ప్లీజ్ ఫ్రెండ్స్ ప్లీజ్, నా కోసం ఒక లైక్ చేయండి చాలు, నేను దానికి చాలా సంతోషపడతాను. ఎందుకంటే మీరు ఒక్క చేసే లైక్ వల్ల నా వీడియో వేరే వాళ్ళకి సజెషన్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ ఇంతవరకు చూసినందుకు అయితే thank you so much. ఇలాగే సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. అప్పటివరకు బాయ్.